పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మపై మండిపడ్డ మాజీ మంత్రి కొట్టు. ఏరా బాబు, కేంద్ర మంత్రి నీవు మాట్లాడే భాష మార్చుకో. కేంద్ర మంత్రిగా హుందాతనంగా మాట్లాడాలి. నా ఇంటి పేరు కొట్టు, నీవు అన్నట్టు చిల్లర కొట్టు కాదు. నీవు గాలిలో గెలిచిన వాడివి, కౌన్సిలర్ స్థాయి నీది, మాటలు అదుపులో పెట్టుకో. నేను స్వయం కృషితో రాజకీయంలో ఎదిగాను. తాడేపల్లిగూడెంలో ఏడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశాను, గుర్తుపెట్టుకో. నా రాజకీయ జీవితం ఎన్నో ఆటుపోటులతో సాగింది. పబ్లిక్ మీటింగ్లో నేను ఎవరో తెలియదు అన్నావు. మీ నాన్నగారు కాలం చేస్తే స్వయంగా నేను మీకు ఫోన్ చేసి పరామర్శించాను, అప్పుడే మర్చిపోయావా? నాకు ఐదు సంవత్సరాలు ఇచ్చినట్లే నీకు ఐదు సంవత్సరాలు ప్రజలు ఇస్తారు వర్మ గారు అని పేర్కొన్నారు.
సత్యనారాయణ కేవలం కే సత్యనారాయణ కాదు, సికే సత్యనారాయణ. సీకే అంటే మీకు అర్థం అవుద్ది గట్టిగా, చిల్లర కొట్టు. రే ఐదు సంవత్సరాలు నీకు అవకాశం ఇస్తే, అధికారం ఇస్తే, డిప్యూటీ సీఎంగా ఉండి నీ సొంత జేబులు నింపుకునే ప్రయత్నం తప్పించి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం ఏనాడు తీసుకోవాలి. వీళ్ళ ప్రజలు అధికారం ఇచ్చారు, నూట డెబ్బై సీట్లు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. రే బాబు ఇంట్లో కూర్చొని రా ఒక ఐదు సంవత్సరాల పాటు అని ప్రజలు తీర్పిస్తే ఓపిక లేక, సహనం లేక రోడ్లెక్కి విచ్చలవిడిగా మాట్లాడేటువంటి విధానం ఆస్వాదించండి. గత ఐదు సంవత్సరాలు చాలా బిజీగా ఉన్నారు, మీరు చాలా బిజీగా ఉన్నారు. ప్రజలు ఏ విధంగా దోపిడీ చేయాలనేటువంటి విషయం మీద, ప్రజల ఆస్తులు ఏ రకంగా కబ్జా చేయాలనేటువంటి విషయం మీద, అన్నదమ్ముల మధ్యలో తగాదాలు పెట్టి కేసులు పెట్టించడం, సరిహద్దు తగాదాలు పెట్టి కేసులు పెట్టించడం, తండ్రి కొడుకుల మధ్య తగాదాలు, ఆస్తులు నచ్చితే యజమానులు పిలిచి ఆస్తులు రాయించుకునేటువంటి ప్రయత్నాలు, ఆఖరికి పడక గదిలో భార్యాభర్తల మధ్య తగాదాలు వస్తే వాటిలో కూడా తలదూర్చి పోలీస్ స్టేషన్కి లాగినటువంటి మీరంతా కూడా గత ఐదు సంవత్సరాలు చాలా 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 బిజీగా ఉన్నారు. మీ ఆస్తులు పెంచుకున్నారు. ఐదు సంవత్సరాలు విశ్రమే విశ్రాంతి తీసుకోండి, దయచేసి విశ్రాంతి తీసుకోండి. ఇప్పుడు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని ఆస్వాదించండి, ఆస్వాదించండి. కాబట్టి ఇటువంటి చిల్లర చిల్లర విమర్శలు మానుకుని సంయమనంతో విజ్ఞతతో ప్రశ్నిస్తే రాబోయేటువంటి రోజుల్లో మంచిది అనేటువంటి విషయాన్ని ఈ సభాపూర్వకంగా చెప్తూ.
కేంద్ర మంత్రి గారు, అరే బాబు కేంద్ర మంత్రి గారు, నువ్వు మాట్లాడిన భాష నేను మాట్లాడాలి కదా, నీకు సంస్కారం లేదు మరి మరి నీతో పాటు మేము కూడా అలాగే మాట్లాడలే పరిస్థితికి తీసుకొస్తున్నాను. నేను ఎవరో నీకు తెలియదంట. నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి నాతో ఎన్నిసార్లు మాట్లాడావు? మొన్నటికి మొన్న అంటే సందర్భాన్ని గురించి కాదు, నువ్వు మాట్లాడిన భాష గురించి మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడిన విధానం గురించి మాట్లాడుతున్నాను. నీకు కళ్ళు అంటే కౌన్సిలర్ స్థాయి నుంచి అదృష్టం కొద్దీ కేంద్ర మంత్రి అయిపోతే నేల వదిలేసి కళ్ళు నెత్తి మీదకి వచ్చేస్తే నువ్వు నువ్వు మాట ఏ రకంగా మాటలు ఉంటాయో దాని గురించి మాట్లాడుతాను. మీ తండ్రి గారు కాలం చేస్తే నాలుగు సార్లు ఫోన్ చేశాం. నిజమే, ఖచ్చితంగా మేము వచ్చి వాదార్చవలసి ఉంది. నేను మీకు ఫోన్లో కూడా చెప్పాను, వరుణ్ గారు నేను వైజాగ్లో ఏదో ఇబ్బంది ఎదుర్కొన్నాను, నేను వచ్చిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను నేను, పర్వాలేదండి అన్నాను. మరి నేనెవరో తెలవకపోవడం ఏంటి? ఎవడో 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 సీకే సత్యనారాయణ అంటే ఏంటి? మా ఇంటి పేరు కొట్టు. నువ్వు అనుకున్నట్టు చిల్లర కొట్టు, హోల్సేల్ కొట్టు కాదు. నేను వ్యాపారంలో నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళి వ్యాపారాలు చేసి రాజకీయాల్లోకి వచ్చినవాడిని. నీకు మళ్ళీ గాలివాటంతో అదృష్టం కొద్ది వచ్చేలా నేను అది రాజకీయాలకు వచ్చిన తర్వాత అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నాను. ఏడు ఎలక్షన్లు చేశాను వర్మ, గెలుపోటలతోటే కాదు, ఓడిపోతే నీ ఇంట్లో కూర్చోలా. ఓడిపోయినా గెలిచినా గెలిస్తే నియోజకవర్గ అభివృద్ధికి ఎవరు చేయలేనంత అభివృద్ధి చేశాను. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు మా పార్టీకి వ్యతిరేకంగా కథనాలు రాసే ఈనాడు సర్వే చేస్తే దాంట్లో జిల్లాలో పదిహేను మంది ఎమ్మెల్యేలు నెంబర్ వన్ స్థానంలో తాడేపల్లిగూడెం నిలిచిందని వాళ్ళు రాశారు. అందుకని సన్నాసి కౌరులు చెప్పేస్తే సరిపోదు. రెండు వేల పంతొమ్మిదిలో నెగ్గిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనాని దేశంలో ఏ రాష్ట్రం ఎదుర్కోలేనట్టుగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొన్న ప్రజలు కాపాడిన ప్రాణాలు కాపాడాడు. లక్షలాది రూపాయలు వైద్యాన్ని ఉచితంగా చేయించాడు. ఏ కుటుంబం వీధిని పడకుండా ఆకలి బా బాధలు ఉండకుండా నిలబెట్టాడు. పోలవరం ప్రాజెక్టు మీరు దోచేస్తే మీ మీ ప్రధానమంత్రి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏటీఎం ఏటీఎం లాగా పోలవరం ప్రాజెక్టు దోచేసుకున్నారు మీ బాబు కొడుకులని చెప్తే అది నీకు చెవి చెవురికి ఎక్కలేనట్టుంది. అప్పుడు ఇంకా మరి నువ్వు ఎక్కడున్నావో తెలియదు నాకు.
తెలుసుకోరా బాబు. ఏంటి నువ్వు కేంద్ర మంత్రి అయిపోతే మేము గౌరవ కేంద్ర మంత్రి, నువ్వు కేంద్ర మంత్రి అయి ఉండొచ్చు, నేను ఆటుపోట్లు నువ్వు కౌన్సిలర్ నుంచి డైరెక్ట్గా కేంద్ర మంత్రి అయిపోయావు. మధ్యలో బోర్డు గ్యాప్ వచ్చింది, అదృష్టం మంచిదే, మేము సంతోషపడ్డాం. మళ్ళీ మన జిల్లాకు సంబంధించినోడు ఒక కేంద్ర మంత్రి ఉన్నాడు కదా అనుకున్నాం. కానీ నీలాగా చౌకబారుగా మాట్లాడలేదే. నేను స్వయం కృషితోటి శాసనసభ్యుడిగా పోటీ చేసిన రెండు సార్లు ఓడిపోయి మళ్ళీ గెలిచి ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళే నాకు అప్పచెప్పిన శాఖని సమర్థవంతంగా నిర్వహించాను. బాబు కేంద్ర మంత్రి కొంచెం ఒక పదం ఒక హోదాకు వచ్చినప్పుడు మన సభ్యతతో మాట్లాడుతూ అలవాటు చేసుకోవాలి వర్మ గారు. అంతేగాని అరే ఒరే ఇది ఈయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇది జరిగిపోద్ది అనుకోకు, ఇది శాశ్వతం కాదు.